హాయ్ అండి, welcome to Sri thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. దేవుణ్ణి పూజించేటప్పుడు ఏ పూలను దేవుడికి సమర్పించకూడదు, అదేవిధంగా ఎటువంటి పూలను దేవుడికి సమర్పించడం వల్ల కోరికలు అనేవి త్వరితగతిన నెరవేరుతాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చేటటువంటి చిన్న లైక్ మాకు ఎంతగానో యూజ్ అవుతుందండి. మరి కొంతమంది వ్యక్తులకు ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సాధారణంగా కొంతమందికి ప్రతిరోజు కూడా దేవుడి పూజను ఆచరించేటటువంటి అలవాటు ఉంటుంది. కొంతమందికి ప్రతిరోజు కాకపోయినా వారంలో వారి ఏ దేవుడినైతే ఇష్టపడుతూ ఉంటారో, బాగా ఆరాధిస్తూ ఉంటారో ఆ దేవుడి కోసం ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. అయితే ప్రతిరోజు పూజలు చేసేవారు కానీ, ప్రత్యేక దినాలలో పూజలు చేసేవారు కానీ పూలను దేవుడికి సమర్పిస్తూ ఉంటారు. అయితే ఈ పూజ చేసే క్రమంలో ప్రతి ఒక్కరూ దీపారాధన చేస్తూ ఉంటారు కదా. ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన అనేది వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఏమీ రాకుండా ఉండి అంతా కూడా శుభాలే జరుగుతాయి ఆ ఇంట్లో. కనుక ప్రతి ఒక్కరూ వీలైనప్పుడల్లా ఇంట్లో దీపారాధనను చేసుకుంటాకి ప్రయత్నిస్తూ ఉండాలి. ఒక అలవాటుగా దీనిని చేసుకోవడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఇలా పూజ చేసుకునే సమయంలో దేవుడికి పువ్వులను సమర్పిస్తూ ఉంటాము. కొన్నిసార్లు మనకి ఇంటి వద్ద లభించేటటువంటి పువ్వులను సమర్పిస్తూ ఉంటాము. లేని పక్షంలో బయట మార్కెట్లో నుంచి తీసుకువచ్చిన పూలను మనం దేవుడికి సమర్పిస్తూ ఉంటాము. అయితే దేవుడికి సమర్పించేటటువంటి ఈ పూల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే కొన్ని పూలను దేవుళ్ళకు అస్సలు సమర్పించకూడదు. ఇలా సమర్పించడం వల్ల దోషం అనేది ఏర్పడుతుంది. అంతేకాకుండా దేవుళ్ళకి ఎంతో ఇష్టమైనటువంటి కొన్ని పూలు కూడా ఉన్నాయి. ఆ పూలను దేవుళ్ళకు సమర్పించడం వల్ల త్వరగా ప్రసన్నమయ్యి కోరుకున్నటువంటి కోరికలు అనేవి త్వరగా నెరవేరుతాయి. ఇప్పుడైతే మనం దేవుళ్ళకి ఏ పూలను సమర్పించాలి, ఏ పూలను సమర్పించకూడదు, వేటిని సమర్పించడం వల్ల కోరిక అనేది త్వరగా నెరవేరుతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. లక్ష్మీదేవికి తామర పువ్వులంటే ఎంతో ఇష్టం. కనుక తామర పువ్వులతో పూజించడం వల్ల లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతారు. అంతేకాకుండా ఎర్రని పువ్వులతో అమ్మవారిని అర్చించవచ్చు. ఇలా చేయడం వల్ల శ్రీ మహాలక్ష్మీదేవి సంతుష్టురాలై అభిష్ట సిద్ధినిస్తుందని అంటూ ఉంటారు. మహాదేవుణ్ణి మారేడు దళాలతో పూజించాలి. ఇలా మారేడు దళాలతో మహాశివుణ్ణి పూజించడం వల్ల పరమేశ్వరుడు త్వరగా సంతృప్తి చెంది భోళాశంకరుడు కోరికలు త్వరితగతిన నెరవేరుస్తారు. ఇక పవల మల్లె పువ్వులతో పూజించిన జంగమయ్య అనుగ్రహిస్తాడని, మంచి కోరికలు మంచి ఆలోచనలా కలుగుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు.
విష్ణు భగవానుడి యొక్క పూజలకు తులసి లేకుండా సంపూర్ణమైనట్లే కాదు. విష్ణు భగవానుడిని తులసి దళాలతో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని సాక్షాత్తు శివుడే చెప్పాడు. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామికి కూడా అదేవిధంగా కృష్ణుడికి కూడా ఈ తులసి దళాలను సమర్పించడం ద్వారా ఎంతో తృప్తి చెంది సకల శుభాలను కలిగించి గ్రహదోషాలను తొలగిస్తారని నానుడి. విఘ్నాలకు అధిపతిగా మొదటి పూజలు అందుకునే విఘ్నేశ్వరుడికి తెల్ల జిల్లేడు పువ్వులంటే అమితమైన ఇష్టం. అందుకని ఈ పూలతో పూజిస్తే భక్తుల కోరికలు త్వరలోనే తీరుతాయి. ఇక ఆదినారాయణుడు, లోకబాంధవుడు సూర్యనారాయణ భగవానుడి కూడా తెల్ల జిల్లేడు పూలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం. గాయత్రి మాత యొక్క మంత్రాన్ని పఠిస్తున్నప్పుడు మల్లిక, పొగడ, మందార, మాధవి, జిల్లేడు, కదంబ, పున్నాగ, చంపంగ, గరిక పూలతో పూజిస్తే చాలు, చాలా మంచి జరుగుతుంది. గాయత్రి వేదమాత. గాయత్రి మాత మంత్రానికి ఉన్న శక్తి వర్ణించలేనిది. ఆ మాత యొక్క మంత్రాన్ని చదివించిన వారికి సకల కోరికలనేవి సిద్ధిస్తాయి. శ్రీచక్ర పూజకు తప్పకుండా తులసి దళాలను వాడుతూ ఉంటారు. కమల పువ్వులను, జాజి, మల్లె, ఎర్రగన్నేరు, ఎర్ర కమల పువ్వులు, గురువింద పుష్పాలను ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా శ్రీచక్రాన్ని పుష్పాలతో పూజిస్తే గనుక పూజ చేసేవారు అనుకున్న కోరికలు అనుకున్నట్టే జరుగుతూ ఉంటాయి. అలానే బంతి పువ్వులను పూజకి ఉపయోగించకూడదు. వీటికి ఎటువంటి శాపం లేనప్పటికీ కూడా వీటిని పూజలో అసలు ఉపయోగించకూడదు. కేవలం అలంకరణ నిమిత్తం మాత్రమే వీటిని ఉపయోగించుకోవాలి. సాధారణంగా శుభకార్యాలు జరుగుతున్న సందర్భంలో బంతి పూలను అలంకరణకి ఉపయోగిస్తూ గుమ్మానికి కడుతూ ఉంటారు. వీటికి క్రిమికీటకాలను ఆకర్షించి నాశనం చేసే శక్తి ఉంది. వీటిని గుళ్ళో విగ్రహాలకు వేస్తే చుట్టుప్రక్కల క్రిమికీటకాలు అక్కడ దరిచేరవు. ఇక క్రిమికీటకాలను ఆకర్షించే బంతి పూలను దేవుడికి వేస్తే వాటి వల్ల దైవ దర్శనానికి వచ్చే భక్తులకు ఇబ్బంది పడతారు. అందుకే బంతి పూలతో పూజ వద్దు అని కేవలం అలంకరణ కోసం మాత్రమే వినియోగిస్తూ ఉంటారు. కడిగిన పువ్వులను కానీ, కింద పడిన పువ్వులను కానీ, ఎవరైనా వాసన చూసినటువంటి పువ్వులను కానీ, ఎడమ చేతిలో కోసిన పువ్వులను కానీ, వాడిపోయిన పువ్వులు లేదా కొద్దిగా పూల రేకులు తెగిపడిపోయినటువంటి పువ్వులను కానీ, అలానే ఘాటైన వాసన కలిగిన పువ్వులను కానీ, అసలు వాసన లేని సువాసన లేని పువ్వులను కానీ దేవుడి పూజకు వాడకూడదు. పూజ చేసేటప్పుడు మధ్య వేలు, ఉంగరం వేలుతో పువ్వులను దేవుడికి సమర్పిస్తూ ఉండాలి. పువ్వుల క్రింద ముఖ్యంగా ఉండకుండా చూసుకోవాలి. దేవతలు ఎల్లప్పుడూ కూడా కొత్త పుష్పాలను మాత్రమే సమర్పిస్తూ ఉండాలి. ఒకసారి వాడిన పూలను మరే ఇతర దేవతలకు అసలు సమర్పించకూడదు. వాడిపోయిన పూలను పూజకు వాడితే అశుభం. కాబట్టి ఎప్పుడూ తాజాగా ఉన్నటువంటి పూలతోనే పూజ చేయడానికి ప్రయత్నిస్తూ ఉండాలి.
భక్తులకు ఇష్టమైన దైవాలు ఉన్నట్లయితే ఆయా దేవతలకు కూడా ఇష్టమైనటువంటి పూలు ఉన్నాయి. ఒక్కో దేవుడికి ఒక్కొక్క పుష్పము ఇష్టపడుతూ ఉంటారు. ఈ పువ్వులు లేకుండా చేసే పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. పసుపు రంగు కానీ తెలుపు రంగు కానీ పూలతో సరస్వతీదేవిని పూజిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయని ప్రాచుర్యం. ఆంజనేయ స్వామికి మల్లె పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి ఆంజనేయ స్వామికి మల్లె పువ్వులను సమర్పిస్తూ ఉండాలి. వీటికంటే కూడా ఎక్కువగా ఇష్టమైనది తమలపాకులు. ఎప్పుడైనా సరే ఆంజనేయ స్వామికి పువ్వులన్నిటికంటే కూడా తమలపాకును సమర్పించినప్పుడు దాని ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. సాయిబాబాకు ఎంతో ఇష్టమైనటువంటి సంపంగి పూలను సమర్పించడం ద్వారా మంచి జరుగుతుంది. అంతేకాకుండా సాయిబాబాకు ఎంతో ఇష్టమైనటువంటి లిల్లీ పువ్వులను సమర్పించినట్లయితే మనశ్శాంతి కలుగుతుంది. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి చామంతి పూలతో పూజ చేయడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని కొన్ని శాస్త్రాలలో కూడా చెప్పబడింది. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేసుకోండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Thank you for watching.